హర్హర్ మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరూ కాలభైరవుడు రాజశ్యామలామాత అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. మనం రాశి ఫలాల్లోకి వెళ్లే ముందు ఒక్కసారి మీకు ఒక చిన్న మనవి ఏమిటి అంటే, మన వీడియోలు మీరందరూ లైక్ చేయాలి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే నా యొక్క రిక్వెస్ట్. మరి రాశిఫలాలకి ముందు మన యొక్క కార్యక్రమాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. మహాశివరాత్రి వస్తుంది ఫిబ్రవరి పదిహేను ఆదివారం. ఆ మహాశివరాత్రి రోజు మీకు తెలిసిందే, ఇక్కడ మనం స్ఫటిక శివలింగేశ్వర సమేత స్వర్ణాకర్షణ కాలభైరవ టెంపుల్ మనం నిర్మాణం చేసుకున్నాం. స్ఫటిక శివలింగేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. అలాగే కాలభైరవుడు భైరవి మాత కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. అలాంటి ఆ మహాదేవునికి, పార్వతీ పరమేశ్వరులకి ఆ రోజు కళ్యాణం ఉంటుంది. కళ్యాణం అనంతరం మహన్యాస పూర్వక రుద్రాభిషేకం. అలాగే ఈ కళ్యాణం, ఈ రుద్రాభిషేకంలో పాల్గొన్న వారికి పరోక్షంగానైనా సరే లింగోద్భవ కాలంలో వారి పేరుతో ప్రత్యేకమైనటువంటి అభిషేకం చేయబడుతుంది. మీ గోత్రనామాలతో మీ పేరుతో లింగోద్భవ కాలంలో అభిషేకం చేయబడుతుంది. ఇక పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అంటే మీ అందరికీ తెలిసిందే. లోక కళ్యాణం మొట్టమొదట జరిగింది వారికే. ఆ దంపతులకి మనం కళ్యాణం చేసినా, ఆ కళ్యాణంలో మనం పార్టిసిపేట్ చేసినా దాంపత్య జీవితంలో సమస్యలు కావచ్చు, వివాహంలో సమస్యలు ఏదైనా సరే మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరేటువంటి మహత్తరమైన, మహనీయమైన, అద్భుతమైన ఘట్టం కళ్యాణం. తదనంతరం లింగోద్భవ కాలంలో అభిషేకం స్ఫటిక శివలింగేశ్వరునికి. ముఖ్యంగా ఈ కళ్యాణంలో పాల్గొన్న వారికి తలంబ్రాలు, పార్వతీ పరమేశ్వరుల మీద వేసినటువంటి తలంబ్రాలు, అలాగే అభిషేకించినటువంటి విభూది, స్వామివారి ప్రసాదం, రక్షలు కూడా మీకు పోస్టు చేయబడతాయి. అలాగే ఈ కార్యక్రమం అంతా యూట్యూబ్ లైవ్లో మీరు ఆ రోజు రాత్రి ఏడు గంటల నుంచి చూడొచ్చు. మరి ఆలస్యం చేయకుండా ముందుగానే మీ పేర్లను కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీరు వెంటనే రిజిస్టర్ చేసుకోండి. వివరాలు కూడా తెలియజేయబడతాయి. పార్వతీ కళ్యాణం అంటే చాలు, మీకు వివరాలు వచ్చేస్తాయి. అందరూ కూడా పరోక్షంగా లేదా ప్రత్యక్షంగానైనా పాల్గొనవచ్చు. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది అంటే, మీ పరిస్థితులే అంటే మీకు ఎదురయ్యేటువంటి పరిస్థితులు కానీ ఆ వాతావరణమే మీ ఫ్యూచర్ లైఫ్ స్టైల్ అంతా డిసైడ్ చేస్తుంది. మన డెస్టినీ అంటారు చూసారా, ఆ డెస్టినీ ఆటోమేటిక్గా మీకు రివైజ్ అవుతూ ఉంటుంది. ఎట్ట జరగాలి ఏమిటి అనేది ఒక రథమిక్గా ఫ్లో అవుతూ ఉంటుంది, ముందుకు వెళ్తూ ఉంటుంది. మీ మనసు చెప్తున్న మాట వినడం కంటే మీ పరిస్థితులు చూపిస్తున్న దారిలో నడవటమే మంచిది. ఎందుకంటే మీ మనసు ఒకటి చెప్తూ ఉంటుంది, పరిస్థితులు చూస్తే మరొకలా ఉంటాయి. అంటే మనసుకి ఉన్నటువంటి సిచ్యువేషన్స్కి ఎక్కడా పొంతన కుదరదు. అలాంటి పరిస్థితుల్లో మీరేం చేయాలి, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి అనుగుణంగా మీరు ముందుకు వెళ్ళాలి తప్ప అలా కాదు నాకు ఏది ఢిల్లీ వెళ్ళాలంటే మీ పరిస్థితులు ఒక వేలో చూపిస్తున్నాయనుకోండి, లేదు లేదు నేను ఎట్టాగే వెళ్తాను అనుకుంటే ఏటికి ఎదురేదలేరు. అలాగే నిర్ణయాలు ఏదైనా తీసుకునేటప్పుడు మాత్రం ఎమోషనల్గా కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించండి. అప్పుడే మీ పనులు పర్ఫెక్ట్గా పూర్తవుతాయి. కొన్ని డెసిషన్స్ మీరు ఎమోషనల్గా తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఎమోషనల్ డెసిషన్స్ ఎప్పుడు తీసుకోవద్దు. Think practical. మీరు ఎప్పుడైతే ప్రాక్టికల్గా ఆలోచిస్తారో అప్పుడే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఆర్థికంగా కాస్త ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా వాటి గురించి పెద్దగా భయపడాల్సిన పని లేదు, మెల్లమెల్లగా బయటపడతారు. అలాగే గతంలో మీరు ఎవరికైనా సహాయం చేసి ఉంటారు, వారి వల్ల కూడా మీకు కాస్త మేలు జరిగే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఇక మీ కుటుంబమే అన్ని విధాలుగా మీకు బలంగా మారుతుంది. సంతాన విషయంలో కూడా గతంలో ఉన్న ఆందోళన కూడా కొంత తగ్గే సూచనలు ఉన్నాయి. ఇక మీ ఇంట్లో శుభకార్యాలు చేసేందుకు కూడా మీరు సిద్ధమయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మీరంటే ఎవరికైనా పడకపోతే వారి గురించి మీకు తెలుసు కదా, వారితో అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ ఎందుకు? అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకండి. మీరు ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. అలాగే మీ బంధువులలోనే ఒక స్త్రీ మీ మీద అన్నెసరీ బ్లేమింగ్ చేయటం, ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది లేకపోతే ఏదో ఒక మాట అనేయటం జరుగుతుంది. అది కాస్త ఇబ్బందికరంగా మీరు చెయ్యని దానికి నింద కూడా భరించాల్సి వస్తుంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే కాస్త ముందుకు సాగే సూచనలు ఉన్నాయి. కాకపోతే లోన్ అప్రూవల్ అది కాస్త ఆలస్యం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. రుణ ప్రయత్నాల విషయంలో ఆలోచించి అడుగులు వేయండి. ఏదైనా ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత మంచిదైతే కాదు. కోర్టు సంబంధించిన వ్యవహారాలు కాస్త నిదానంగా సాగుతాయి. వాయిదాలు వేయించుకోవటమే చాలా మంచిది. అలాగే మీ తండ్రి గారి ఆరోగ్యం మీద కూడా కాస్త శ్రద్ధ పెట్టండి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే అంత సానుకూలంగా లేదు. వివాహం కాని వారికైతే వివాహాలు ఫలించే సూచనలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకు ఏదైనా ఒక రెఫరెన్స్ ఉంటే మీకు కాస్త ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. చిన్న ఉద్యోగం వచ్చినా సరే మీరు వెంటనే Join అవ్వటం చాలా మంచిది. ఇక రాజకీయ నాయకులు ప్రజల్లో మీ ఇమేజ్ను పెంచుకోవటానికి ఇది ఒక రకంగా చెప్పాలంటే అనుకూలమైనటువంటి సమయంగా చెప్పాలి. కొద్దిగా సర్వీస్ చేయటం ద్వారా మీరు ప్రజల్లో ముందడుగు వేస్తారు. అలాగే కొత్తగా వచ్చేటువంటి అప్కమింగ్ పొలిటీషియన్స్ కూడా ఇది ఒక శుభసూచకంగానే చెప్పాలి. కాకపోతే కొంతమంది మిమ్మల్ని మోసేస్తూ ఉంటారు వారి పబ్బం గడుపుకోవటానికి. అసలు ప్రాబ్లమే అక్కడ వస్తుంది. ఈ మోసేసే వారి వల్లే అసలు ప్రజలకి దూరం అయిపోతూ ఉంటారు. వారితోనే ముందు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగస్తులకైతే మీ పనికి తగిన గుర్తింపు లభిస్తూ ఉంటుంది. తద్వారా బాధ్యతలు కూడా పెరగటం జరుగుతుంది. కాస్త ఈ ఫిబ్రవరి నెలాఖరులో మాత్రం కొద్దిగా ఈ ప్రెజర్స్ నుంచి మాత్రం రిలీఫ్ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకైతే పర్వాలేదు, కాస్త లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే గతంలో వచ్చిన కస్టమర్స్ కూడా కాస్త లాంగ్ గ్యాప్ ఉన్న కస్టమర్స్ కూడా మరలా రావటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే తెలిసిన వాళ్ళనే కదా అని అరువులు అవి ఇవ్వమాకండి, తర్వాత అయినా ఇచ్చేస్తారని. వారు మరలా మీతో కనిపించను కూడా కనిపించరు. పైగా మీరు ఎలా చూస్తే అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక నూతన వ్యాపారాలు ప్రారంభించడానికైతే ఇదంతా అనుకూలంగా లేదు. ఒకవేళ అలా ఏమైనా ఉంటే మీరు మంచి అనుభవజ్ఞులైన జ్యోతిష్యుడి ద్వారా మీరు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూపించుకొని ముందుకు వెళ్ళండి. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులైతే ఆచితూచి అడుగులు వేయాలి. షేర్ మార్కెట్ అంత అనుకూలంగా లేదు. మీరు తీసుకున్న నిర్ణయాలు కూడా కాస్త బెడిసికొట్టే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్త. ఇక చిరు వ్యాపారాలు చేసేవారికి బాగానే ఉంది. అయితే అనవసరమైనటువంటి ఖర్చులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కళారంగం వారికి, టీవీ, సినీ ఇతర కళాకారులందరికీ బాగుంది.
మీరు ఏదైనా ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారంటే మంచి ట్రెండ్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే గతంలో చేతి వరకు వచ్చినటువంటి అవకాశాలు కూడా ఇప్పుడు రావటం జరుగుతుంది. విద్యార్థులకు కూడా గుడ్ టైం అనే చెప్పాలి. కాకపోతే ఓవర్ థింకింగ్ చేసి ఎక్కువగా అనుమానాలు పెట్టుకోకుండా ప్రశాంతంగా చదువుపై కాన్సన్ట్రేషన్ చేయండి. పరీక్షల్లో మంచి ర్యాంక్స్ అయితే మంచి మార్క్స్ కూడా సంపాదిస్తారు. ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తలు అయితే పాటించాలి. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఒక చెస్ట్ పెయిన్స్ ఇలాంటివి కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఎక్కువగా మీరు నిద్ర లేకపోవటం కూడా ఒక ఇబ్బందిగా చెప్పాలి. అలాగే ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు ఒకటి, ఐదు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది. కొద్దిగా నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు మూడు, ఎనిమిది, తొమ్మిది, పది, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఆరు. మరి కర్కాటక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రవి, కుజుడు, బుధుడు ఈ మూడు గ్రహాలకి మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఓం హ్రీం సూర్యాయ నమః, కుజగ్రహానికి ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. బుధగ్రహానికి బుధగాయత్రి ఓం గజధ్వజాయ విద్మహే సుఖహస్తాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఈ మూడు మంత్రాలు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కటి పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠించండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. అవకాశం ఉన్నంత వరకు మన ఈ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం రుద్రాభిషేకంలో లింగోద్భవ కాలంలో జరిగేటువంటి మీ పేరుతో జరుగుతుంది కాబట్టి నేనే నా చేతులతో స్వయంగా మీ పేరుతో చేస్తాను. అందువలన మీరు పాల్గొన్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.